హలో అండి అందరికీ. చూడండి, నేనైతే కర్బూజా తీసుకున్నాను, కట్ చేస్తున్నాను. వేసవిలో చల్ల చల్లగా జ్యూస్ తాగాలనిపిస్తుంది. అప్పటికప్పుడు ఈ కర్బూజాను కట్ చేసుకొని చేసుకొని తాగేసామంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. కర్బూజా జ్యూస్ చేయడం చూద్దాం రండి. ముందుగా కర్బూజాను కట్ చేశాను. అందులో నుండి విత్తనాలు అన్నీ తీసేస్తున్నాను. కర్బూజా చాలా టేస్టీగా ఉంటుందండి, స్వీట్గా కూడా ఉంటుంది. పంచదార కూడా ఎక్కువగా వేసుకునే అవసరం లేదు. చూడండి, విత్తనాలు తీసేసాను. ఇప్పుడు కర్బూజాను కట్ చేస్తున్నాను. మొత్తం కర్బూజాను ముక్కలు ముక్కలుగా కట్ చేసేయాలి. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసిన తర్వాత వాటి పైన ఉన్న తొడకను తీసేయాలి. చాకుతో మెల్లగా ఇలా తీసేసేయాలి. అన్ని ముక్కలకి ఇలాగే తీసేసిన తర్వాత ఈ కర్బూజా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూడండి, రెండు స్పూన్ల పంచదార వేస్తున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, రుచికి తగ్గట్టుగా, టేస్ట్ బాగుంటుంది. అలాగే రెండు ఐస్ ముక్కలు వేసాను. ఇప్పుడైతే మిల్క్ వేస్తున్నానండి, సరిపోయేటట్టుగా జ్యూస్కి ఒక గ్లాస్ మిల్క్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ చేస్తాను. చూసారు కదా, మిక్సీ అయితే చేయడం అయ్యింది. మొత్తం స్మూత్గా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా ఉండేలాగా మిక్సీ చేయాలండి. ఎందుకంటే జ్యూస్ తాగేటప్పుడు కర్బూజా ముక్కలు తింటూ జ్యూస్ తాగుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చల్ల చల్లగా ఇలా తాగుతుంటే. చూసారా, ఇప్పుడైతే గ్లాసులో పోసేస్తున్నాను. రెండు ఐస్ ముక్కలు వేసుకొని జ్యూస్ తాగడమేనండి. కర్బూజా జ్యూస్ చేయడం ఎంత సింపుల్ చూసారు కదా. మీ అందరికీ నచ్చుతుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.